హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to ManjuNaga vlogs. ఇదైతే Sunday vlog అండి.
Hi. Hi. We are going, I don't know. It's a surprise that like. Hi. Hi friends. Hi friends. Hi friends. Welcome to
చూసారు కదా, ఇంకా మేమైతే సండే అయితే కల్కి మూవీకి అయితే వెళ్ళామండి. చూసారా, శశి దియా కూడా అందరికీ అయితే హాయ్ చెప్పారు. ఇంకా కల్కి మూవీకి అయితే మేము మార్నింగ్ షోకి వెళ్ళామన్నమాట. మూవీ అయితే బాగానే ఉంది. మూవీలో అయితే అమితాబ్ బచ్చన్ యాక్టింగ్ అయితే చాలా బాగుందండి. అండ్ ఇంకొకళ్ళు ఏంటంటే కైరా అనే క్యారెక్టర్ ఉంది కదా, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఆమె ఎంతోసేపు ఉండదు, ఒక 10 మినిట్స్ అలా ఉంటుంది, కానీ నాకైతే చాలా బాగా నచ్చింది ఆ అమ్మాయి యాక్టింగ్ అదిని, ఆమె హెయిర్ స్టైల్ అది కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా థియేటర్కి అయితే మేము ముందే వెళ్ళిపోయాం అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోయాము. లేదంటే మా హస్బెండ్కి ఏంటంటే ఇంకా మూవీకి ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోవాలన్నమాట. మూవీస్కి కానీ లేదంటే రైల్వే స్టేషన్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే తీసుకెళ్ళిపోతారు. ఇంకా పిల్లలు అయితే ఇలా ఆడుకుంటూ ఉన్నారనమాట. దియా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇదైతే నేను డీమార్ట్లో తీసుకున్నాను దియాకి. నాకైతే చాలా క్యూట్గా అనిపించింది దియా ఆ రోజు. ఇంక ఇప్పుడు పిల్లలైతే చాలా యాక్టివ్గా ఉంటారండి. చూడండి, ఇద్దరికి ఏమీ షై ఏమీ లేకుండా ఇద్దరు ఎలా డ్యాన్స్ చేసేస్తున్నారు. ఇంక అందరూ చూస్తున్నారని ఏమీ ఉండదు. ఇంక దియా కూడా అంతే, శశి కూడా అంతేనమాట. ఇంక నేను మార్నింగే టిఫిన్ అది బ్రేక్ఫాస్ట్ అది తినేసి లంచ్ కూడా ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇంకా వచ్చిన వెంటనే ఇంకా కొంచెం సూప్ అయితే చేశాను అనమాట. సూప్ తాగేసి మేము లంచ్ అది చేసేసి కాసేపు అయితే పడుకున్నాము. ఇంకా లేచిన తర్వాత అయితే నేను ఆ రోజు అయితే ఇంకా సండే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా, ఇంకా పిల్లలైతే ఇంట్లో ఉంటారు కదా అన్న దీంతో ఇంకా నేనైతే పావుబాజీ చేశాను. పావుబాజీ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా ముందు రోజు అయితే డీమార్ట్కి వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా గ్రోసరీ ఐటమ్స్ అన్నీ తీసుకున్నానండి ఒక 2 మంత్స్కి సరిపడా. ఇంకా శశికి దియాకైతే 2 డ్రెస్సెస్ తీసుకున్నాను. దియాకైతే 2 తీసుకున్నాను, శశికి అయితే ఒకటే తీసుకున్నాను. ఇంకా చెప్పాను కదా ఇంట్లోకైతే ఒక 2 ఐటమ్స్ అయితే తీసుకున్నానని. అదేంటంటే జ్యూసర్ మిక్సీ తీసుకున్నాను అనమాట. జ్యూసర్ జార్ అయితే తీసుకున్నాను. మా పాతదైతే పాడైపోయిందండి. అది కూడా నేను ఇదివరకు అయితే డీమార్ట్లోనే తీసుకున్నాను. అప్పుడైతే 1200 పడింది. ఇప్పుడైతే అది 1500 అనమాట. 1500కి వచ్చింది నాకు ఇది. ఓన్లీ ఒక జారే ఇచ్చారు అంతే. ఇదివరకు నేను తీసుకున్నది అయితే 2 జార్స్ ఇచ్చారనమాట. ఇలా పెద్దది ఒకటి, ఇంకోటి చిన్నదైతే ఇచ్చారు. కానీ ఇప్పుడు నేను లాస్ట్ టైం తీసుకున్న లాంటిది అయితే నాకైతే దొరకలేదు. ఇది కూడా ఓకే, బాగానే ఉంది కదా. ఇంకా పిల్లలకి నేను రోజు జ్యూస్ అయితే చేస్తాను కదా, ఇంకా అవసరం కదా, అదైతే పాడైపోయిందని చెప్పి నేనైతే తీసుకున్నాను అనమాట. ఇదైతే వండర్ షెఫ్ అంట. నేను అది తీసుకున్నది ఏదో లోకల్దేనండి, కానీ అది కూడా నేను బాగానే యూజ్ చేశాను. ఒక 2 ఇయర్స్ అయితే యూజ్ చేశాను అనమాట. కానీ లోపల ఉంది చూసారా, అక్కడ అంతా బ్లాక్గా వచ్చేసింది అనమాట జ్యూస్ చేసినప్పుడు. అందుకే ఇంకా అది ఇంకా పాడైపోయింది, ఇంకా బాగాలేదు అని చెప్పి కొత్తదైతే తీసుకున్నాను అనమాట. ఇంక ఇదైతే హాట్ వాటర్ అంటే ఇదైతే నాకు 499 పడింది అనమాట.
ఇంక ఇది తెలిసిందే కదండి, హాట్ వాటర్ అది మనము హాట్ చేసుకుంటాము అంతే. ఇదైతే ప్రెస్టేజ్ అయితే తీసుకున్నాను అనమాట నేను. హాయ్ అండి, నేనైతే అమెజాన్లో అయితే 3 ప్యాంట్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి, అందుకని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలా 3 కలర్స్ అయితే ఇచ్చారనమాట. బ్లాక్ ఒకటి, గ్రీన్ ఒకటి అండ్ పింక్ కలర్ ఒకటి అనమాట. నాకు ఒకటి అయితే 300 పడింది. దీని మీద అయితే 499 అని ఉంది. 3 తీసుకున్నాను, ఒకటి 300 పడింది. ఇదేంటంటే చాలా అంటే చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయన్నమాట. వర్కౌట్స్ కానీ ఇలా ఎక్సర్సైజులు కానీ ఎవరైనా చేసే వాళ్ళు అయితే తీసుకోవచ్చండి. కింద కూర్చున్నప్పుడు కానీ అది అయితే చాలా అంటే చాలా బాగుంది. మెటీరియల్ అది కూడాను చాలా స్మూత్గా ఉంది. ఇంకా లాంగ్ లాస్టింగ్ కూడా వస్తుందని నాకైతే అనిపించింది. అంటే మెటీరియల్ చూస్తే మనకు తెలుస్తుంది కదా, మెటీరియల్ బట్టి నేనైతే చెప్తున్నాను, లాంగ్ లాస్టింగ్ కూడా వస్తుంది. అమెజాన్లో తీసుకున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. అంటే లావుగా ఉన్న వాళ్ళకి కానీ, థైస్ అయ్యి లావుగా ఉన్న వాళ్ళకి కూడా ఇవైతే ఫ్లెక్సిబుల్గా ఉందన్నమాట మెటీరియల్ కూడాను. అందుకే చెప్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను లింక్ అయితే షేర్ చేస్తాను, చూడండి ఒకసారి, ఓకేనా. ఇంకా రోజు ఈవినింగ్ అయితే పావు బాజీ చేశానండి, చెప్పాను కదా ఆల్రెడీ. చాలా బాగా వచ్చింది. Thanks for watching. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను, ఓకేనా. బాయ్.